హాయ్ అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఇవాటి మన వీడియో వచ్చేసి chicken curry. చికెన్లో నార్మల్గా అందరూ కాజు వేసి చేయడం చూస్తూ ఉంటారు కదా, కాజుయే కాదండి బాదం వేసి కూడా chicken curry చేయొచ్చు. నిజంగా చాలా టేస్టీగా ఉంది. కాజు వేసిన దానికన్నా మించిన టేస్ట్ ఉందన్నమాట. బాదం చిక్కటి గ్రేవీతో మంచి రుచిగా ఉంది. నెక్స్ట్ లెవెల్ అన్నమాట రుచి అయితే. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది పక్కాగా నాకు కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోకండి. మనం లేట్ చేయకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, మూడు యాలకులు, సాజీరా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేయండి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం కసూరి మేతిని వేయండి. ఇలా కసూరి మేతి వేయడం వల్ల chicken curry మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న chicken వేసుకోండి. chicken వేసేసి అంతా కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అలాగే ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు చికెన్ని ఫ్రై చేయండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ముందుగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకుందరు. ఒక స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ అంతా కలిసిపోయేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించండి. chicken ఉడికిపోయేలోగా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పదిహేను ఇరవై వరకు బాదంని వేసుకొని మెత్తగా పౌడర్ చేయండి. అదే మిక్సీ జార్లోకి ఉల్లిగడ్డలు, టమాటోలు పట్టాయని చెప్పి నేను ఇంకో మిక్సీ జార్ తీసుకున్నాను. మీకు కొంచెం ఆ మిక్సీ జార్ పెద్దగా ఉంటే దాంట్లోకే ఉల్లిగడ్డలు అలాగే టమాటో వేసుకొని మిక్సీ పట్టేసేయండి. నేను ఇంకో మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మూడు ఉల్లిగడ్డలని కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే రెండు మీడియం సైజ్ టమాటోలను కూడా కట్ చేసుకొని వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టిన బాదం పౌడర్ని కూడా దాంట్లోకి వేసి మెత్తగా మిక్సీ పట్టేశాను. చికెన్లోకి కావాల్సిన బాదం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. మనం చికెన్ని చూద్దాం ఇప్పుడు. చికెన్లోకి చూడండి, అన్నీ వాటర్ ఫామ్ అయ్యాయి. ఈ వాటర్ అంతా ఫామ్ అయ్యి ఇంకిపోయేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. అలా వాటర్ అంతా ఫామ్ అయ్యి ఇంకిపోయేసరికి chicken సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత ఉప్పుని, కారంని వేసుకోండి. కేజీ చికెన్కి రెండు స్పూన్ల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు ముందుగా వేసాం కదా, చూసుకొని మరొక స్పూన్ వేసుకోండి. మళ్ళీ చూసుకొని లాస్ట్లో వేసుకుందరు. ముందుగా అయితే ఒక స్పూన్ వేయండి. ఉప్పు కారం వేసిన తర్వాత అంతా కలిసిపోయేలాగా కలుపుకొని మనం ముందుగా పట్టిన ఉల్లిగడ్డ, టమాటో, బాదం పేస్ట్ని ఈ చికెన్లోకి వేసుకోండి. ఇలా మొత్తం పేస్ట్ని వేసుకొని అంతా కలిసిపోయేలాగా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కలపండి. అలా పేస్ట్ వేసిన తర్వాత మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కలుపుతూ ఉన్నామంటే ఇక్కడ చూపించిన విధంగా అలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఆ టైంలో మనం ఇప్పుడు ఈ చికెన్లోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, ఉప్పు లే సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. ఈ టైంలోనే సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకొని చేతిలోకి నలుపుతూ వేసుకోండి. అలా ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల మంచి టేస్టీగా అయితే ఉంటుంది chicken curry.
అవన్నీ వేసుకున్న తర్వాత అంతా కలిసిపోయేలాగా కలుపుకొని మనము మిక్సీ జార్లోకి ఆ పేస్ట్ అంతా పట్టాం కదా, దాంట్లోకి ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఆ మిక్సీ జార్ కడిగి చికెన్లోకి వేసుకున్నాను. వేసుకొని వాటర్ వేసేసి కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించామంటే ఎంతో రుచికరమైన చిక్కటి గ్రేవీతో బాదం chicken curry అయితే రెడీ అయిపోయింది. నిజంగా టేస్ట్ చాలా బాగుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. మన వీడియో చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే నా వీడియోస్ అయితే చూసేయచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Bye friends.